సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం, తగ్గించుకొనుట హెచ్చించుకొనుట అనే మాట గురించి ఈ రోజున బైబిల్ గ్రంథం అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశాన్ని మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాటను నీ పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి మాట వించిన నీ పిల్లలకు తండ్రి వారి యొక్క వినుటకు, తండ్రి వారి యొక్క వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, విని విడిచిపెట్టేవారు కాకుండా వాటి ప్రకారం జీవించే కృప కృపను దయచేయమని మా ప్రభువు మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ఈ రోజున మనము ఎంపిక చేసుకున్న వాక్య భాగము తగ్గించుకొనుట హెచ్చించుకొనుట. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ యొక్క కార్యక్రమము ప్రపంచ క్రైస్తవ సహోదరులందరూ కూడా వింటున్నారు కనుక మీరు వినేవారై ఉండి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు బలపరచబడి కూడా కొంతమంది ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, సెండ్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. కనుక దయచేసి దేవుని మీద భయంతో భయభక్తులు కలిగి దేవుని వాక్యాన్ని ప్రచురించే యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా, సెండ్ చేయవలసిందిగా, కామెంట్స్ పెట్టవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని విన్నవించుకొనుచున్నాను. ఎంత వ్యయ ప్రయాసాలతో సమయాన్ని వెచ్చించుకొని ఎంతో ఆసక్తితో సబ్జెక్ట్ను తయారు చేసి మీకు అందిస్తున్నాను. చెప్పే ప్రతి ఒక్క మాట మీరు విని బలపడలాగన మీ యొక్క జీవితాలు బాగుపడాలని, అభివృద్ధిలోనికి రావాలని ప్రతి దినము నేను దేవుని యొక్క పాదాల యొద్ద మనవి చేస్తున్నాను కనుక ఆసక్తితో ఈ మాటలు విని మీ జీవితాలను పదిలపరుచుకోవాల్సిందిగా, మీ జీవితాలను క్రీస్తులో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంచుకొని నిత్యరాజ్యంలో పౌర హక్కు కలిగిన వ్యక్తులుగా రక్షణను కాపాడుకుంటూ నిత్య జీవానికి అర్హులుగా ఉండేటట్టుగా కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట హెచ్చరించుతున్నాను. ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మత్తయి రాసిన సువార్తలో ఉన్న మాటలు మనం చదువుకుందాం. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. అనేక విషయం గురించి లూకా రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా ఈ మాట ఉంది. ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనము మత్తయి రాసిన సువార్తలో ఉన్న మాటలు మనం ఈ రోజున పరిశీలన చేస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఏమి జ్ఞానం లేకున్నా జ్ఞానం ఉన్నదని కొంతమంది విర్రవీగుతూ ఉంటారు. శక్తి సామర్థ్యాలు లేకున్నా నాకు ఎంతో శక్తి ఉన్నదని, నేను ఎవరితోనైనా పోరా పోరాడగలను, ఎవరినైనా ఎదిరించగలను, నేను ఏదైనా చేయగలను అని కొంతమంది విర్రవీగుతూ ఉంటారు. తనకు ఉన్న బలం కంటే, తనకున్న జ్ఞానం కంటే, తనకున్న డబ్బు కంటే, ఐశ్వర్యం కంటే ఎక్కువగా ఉన్నది అని కొంతమంది డంబంగా ప్రవర్తిస్తూ ఉంటారు, హెచ్చించుకుంటా ఉంటారు. నా దగ్గర చాలా విద్య ఉన్నది, నా దగ్గర చాలా జ్ఞానం ఉన్నది, విస్తారమైన జ్ఞానం ఉన్నది, నేనే అందగాడను, నేనే ఐశ్వర్యవంతుడను, నేనే గొప్పవాడిని, నేను ఇంత గొప్ప పనులు చేశాను, అంత గొప్ప పనులు చేశాను అని తను తాను హెచ్చించుకుంటా ఉంటాడు. కానీ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు తెలియజేస్తా ఉన్నాడు. ఏమిటంటే తను తను తగ్గించుకుంటే మంచిది, హెచ్చించుకుంటే నీకే లాభం, నీకే నష్టం. నువ్వు తొందరగా పతనమవుతావు, దేవుడు నిన్ను తగ్గిస్తాడు నువ్వు హెచ్చించుకుంటే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా లూకా రాసిన సువార్త పద్నాలుగు అధ్యాయం పదకొండవ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో ఉన్న మాటను ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయంకు వెళ్ళారు. ఒకడేమో పరిసయ్యుడు, ఒకడేమో సుంకరి.
పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, వ్యభిచారుల వలె నేను దేవా నన్ను ఉంచలేదు, దొంగల వలె నన్ను ఉంచలేదు. సుంకరి అతనికి దూరంగా ఉన్నాడు. ఆ సుంకరిని మనసులో పెట్టుకొని, ఈ సుంకరి వలె కూడా నన్ను ఉంచనందుకు నీకు thanks చెప్తున్నాను, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. అది మాత్రం కాకుండా అతను ఏమంటున్నాడంటే, దేవా నేను రెండు సార్లు వారానికి ఉపవాసం ఉంటున్నాను, నాకు వచ్చిన రాబడి అంతట్లో కూడా పదవ శాతం పదవ దశభాగం ఇస్తున్నాను, నీవు చెప్పిన ఆజ్ఞలను నా నేను నా జీవితంలో కూడా నెరవేరుస్తున్నాను అని డంబంగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆ పేదవాడైన ఆ సుంకరి అయిన వ్యక్తిని తగ్గించి ఇతన్ని హెచ్చించుకొను ఇతను హెచ్చించుకొనుచున్నాడు. దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న ఆ యొక్క వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. విని దేవుడు అతన్ని తగ్గించాడు, అతని గొప్పతనాన్ని తీసివేశాడు, అతన్ని బలహీనుని చేశాడు. అతని ప్రార్థన సరైనది కాదు అని మనకి ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. అలాగే మరి ఇంకో ఇంకొక సుంకరి అనే ఒక వ్యక్తి దేవాలయం లోపలికి వెళ్ళక బయటనే ఉండి చాలా దూరంగా ఉండి రొమ్ము కొట్టుకొంచు, ఆకాశం నా సింహాసనం అన్నాడు గనుక ఆకాశం వైపు కూడా చూడకుండా నేలకు వంగి రొమ్ము కొట్టుకొనుచు తన్ను తాను తగ్గించుకొని, అర్హుడను కాను కదా దేవునితో మాట్లాడడానికి, నేను పాపిని దేవా నన్ను క్షమించుము, నన్ను కరుణించు తండ్రి అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇద్దరి ప్రార్థన దేవుడు విన్నాడు. విని ఎవరు వీరిద్దరిలో గొప్పవాడు అని మనం మనకి ఏమర్థమవుతా ఉందంటే, ఇద్దరు ఇద్దరిట్లో ఎవరు గొప్పవారు అని అన్నప్పుడు వారి యొక్క ప్రార్థన విన్న దేవుడు నీతిమంతునిగా తీర్చబడ్డాడు, ఏర్పరచబడ్డాడు, ఎంచబడ్డాడు. సుంకరి దేవుడు అన్యాయస్తునికి ఎవరైతే అన్యాయం అన్యాయం చేయబడ్డాడు, ఎవరి ఎవరి ద్వారానైతే అన్యాయం చేయబడ్డాడు వారి తరపున నిలబడ్డాడు. దరిద్రుని బాధ పెట్టవద్దు అని దేవుడు చెప్పాడు. వారిని బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్టు అని దేవుడు సెలవిస్తున్నాడు.
నీకు ఎక్కువగా డబ్బున్నదని, నీకు అందం ఉన్నదని, నీకు అధికార అధికారం ఉన్నదని, నీకు హోదా ఉన్నదని సమాజంలో గాని సంఘంలో గాని ఎవరినైనా పేదవాడిని చూసి వాడిని తక్కువగా అంచనా వేస్తున్నావా? వాణ్ణి బాధ పెడుతున్నావా? వాణ్ణి హేళన చేస్తున్నావా? వాణ్ణి అవమానపరుస్తున్నావా? తగ్గిస్తున్నావా? లెక్క చేయట్లేదా? నిన్ను నీవే తగ్గించుకుంటున్నావు. నిన్ను నీవే తగ్గి నిన్ను నీవే నష్టం చేసుకుంటున్నావు. దేవుడు తగిన కాలమందు నిన్ను నష్టం చేస్తాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అని దేవుడు చెప్పాడు కదా. సమానత్వం కోరుతున్నాడు దేవుడు. యేసుక్రీస్తులో దేవుని యొక్క మాటలు ఉంచి సమస్తమును యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా దేవుని యొక్క కనికరాన్ని, దేవుని యొక్క కృపను ఏ విధంగా పొందగలుగుతామో అనేకమైన విషయాలు తన తన జీవితం ద్వారా దే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు నేర్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సుంకరి దూరంగా ఉండి రొమ్ము కొట్టుకొనుచు, నన్ను రక్షించు దేవా, నన్ను కాపాడు, నన్ను కరుణించు, నా పాపములు క్షమించు అని ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించాడు. నీతివంతునిగా దేవుడు తీర్చాడు. ధనవంతుని యొక్క ప్రార్థన దేవుడు తన దాన్ని తను తను తీసుకొని ఆ ప్రార్థనకు ఏం జవాబంటే అతనికి విలువ ఇవ్వలేదు. అతని ప్రార్థనకు అతని ప్రార్థనకు జవాబు ఏం దొరికిందంటే ఆ గొప్పగా చేయబడిన ఆ యొక్క ఎంచుకున్న ఆ యొక్క పరిసయ్యుని దేవుడు తగ్గించాడు. సుంకరి యొక్క ప్రార్థన విని సుంకరిని హెచ్చించాడు, నీతిమంతునిగా తీర్చాడు. కనుక మనం ఎట్టి పరిస్థితులలో పేదవాన్ని చూసి వాడి దగ్గర జ్ఞానం లేదు కదా, వానికి తెలివి లేదు కదా, వాని దగ్గర డబ్బు లేదు కదా, వానికి అధికారం లేదు కదా, వాడు ఎన్ని మాటలన్నా పడతాడు కదా, వాడిని కొట్టినా పడతాడు కదా, వాడిని దూషించినా మరో మాట చెప్పడు కదా, వాడిని దోచుకున్నా మనల్ని ఏమనడు కదా, వాడిని ఏదన్నా మనము ఆశించినా వాడు ఏమనడు కదా, వాని మీద ఏదన్నా కేసులు పెట్టి లోపలికి వేసినా వాడిని ఏమనడు కదా అని నువ్వు విర్రవీగి వాడిని బాధ పెట్ట బాధ బాధ పెట్టాలని నీ హృదయంలో అనుకున్నావా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, అహాబు యెజబెలు అనే వ్యక్తులు రాజు రాణి, పేదవాడు పేదవాడైన పేదవాని యొక్క రెండెకరాల భూమి తీసుకున్నందున దేవుడు ఏం చేశాడు? వార్నింగ్ ఇప్పించాడు. ఎవరి ద్వారా? ఏలియా ద్వారా. వారు మరణమయ్యారు. వారి యొక్క రక్తాన్ని కుక్కలు నాకారు. దేవుడు దేవుడు నీతిమంతుల పక్షాన ఉంటాడు. దేవుడు న్యాయస్థుల పక్షాన ఉంటాడు. దేవుడు అనగదొక్కబడిన వారి వెంట ఉంటాడు. నష్టపోయిన వారి వెంట ఉంటాడు. నీతిని వెతికే వారి వెంట ఉంటాడు. దరిద్రుల్ని బాధ పెడితే, దరిద్రుని హింస పెడితే దేవుడు వారి పక్షమున పోరాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని దేవుని పేర, దేవుని యొక్క వాక్యం పేరిట మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. హెబ్రీ రాసి హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో నీతిని ప్రేమించాడు యేసు, దుర్నీతిని ద్వేషించాడు. కనుక దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభును ఆనంద తైలంతో దేవుడు హెచ్చించాడు. తన తరం వారందరిలో యేసుక్రీస్తు ప్రభును గొప్ప చేశాడు, అధికారం ఇచ్చాడు, హోదా ఇచ్చాడు. తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు, నీతి కిరీటం పెట్టాడు. దేవుని వాక్యము అనే ఒక నామం అతని పేరు మీద, ఆయన తొడల మీద, ఆయన నొసటి మీద రాశాడు దేవుడు. నీవు నీవు కూడా యేసుక్రీస్తు ప్రభులాగా గొప్పగా కావాలని ఆశ ఉందా? ఆశ ఉన్నట్టయితే నిన్ను నీవు తగ్గించుకో. ఎదుటి వ్యక్తిని ద్రోహి అని అనకు, ఎదుటి వ్యక్తిని తగ్గించకు, హెచ్చించు. అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు తన జీవితంలో మాదిరికరమైన జీవితం జీవించాడు గనుక దేవుని చేత హెచ్చించబడ్డాడు. తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు దేవుడు. నిన్ను తగ్గించుకుంటే హెచ్చించబడతావు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదవ వచనంలో దేవుని ముందు మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన నిన్ను హెచ్చిస్తాడు. తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేవుడు సర్వంతర్యామి, అన్ని కాలాలలో అన్ని సమయాల యందు నువ్వు చేసే ప్రతి పనిని చూస్తా ఉన్నాడు. నువ్వు పొద్దున లేస్తే నువ్వు దేవుని ముందే ఉన్నావు.
దావీదు అంటాడు కదా, నేను నేను పాతాళంలో పండుకొని ఉన్నా, అగాధ జలములో సముద్రం లోపల ఉన్నా, భూ దిగంతములలో ఉన్నా, ఆకాశములోకి ఎక్కిన, భూమి నలుదిక్కుల తిరిగిన దేవా నీవే నా ఎదుట ఉన్నావు కదా అని. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి వెళ్తాను? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి వెళ్తాను? అందుకని దేవుడు అంతటను అందరిలో ఉంటాడు గనుక అందరినీ ప్రేమించు. అంతట దేవుడు ఉంటాడు గనుక నువ్వు చేసే ప్రతి ఒక్క క్రియ దేవునికి ఇష్టమైనట్టుగా చేయి. అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు క్రీస్తులాగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటవ పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో ఉన్న మాట మనం చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడి అని పేతురు గారు రాస్తున్నాడు. ఏమని? తగిన సమయమందు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అని రాస్తా ఉన్నాడు అపోస్తులుడైన పేతురు గారు. నిన్ను నువ్వు హెచ్చించబడాలి బడాలి అని అంటే నిన్ను నువ్వు తగ్గించుకో. దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద దీన మనసు కలిగి ఉండు, నువ్వు తగ్గించుకో. నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు. నీతిని ప్రేమించాలి, నీతిని ప్రేమించాలి. ద్వేషం పెట్టుకోవద్దు, కలహం పెట్టుకోవద్దు. శరీర కార్యాలన్నీ కూడా నీ శరీరమందు ప్రవేశింపనీయద్దు. యేసుక్రీస్తు ప్రభు చూశాడు కదా, ఆయన యవ్వన కాలంలో దేవుని యొక్క పరిచర్యను మొదలుపెట్టాడు. ఏనాడైనా ఒక స్త్రీని మోహ చూపుతో చూశాడా? నీకు అధికారం ఇస్తానంటే తీసుకున్నాడా? నన్ను నాతో చేయి కలుపు అని ఒక దుర్మార్గుడు వచ్చి, బర్నబా వచ్చి అతన్ని వేడుకున్న అతన్ని అతనికి స్నేహం చేయమని అంటే దుష్టుల సహవాసం చేశాడా? ఆయన పాపిని పాపాన్ని తిరస్కరించాడు, పాపాన్ని ద్వేషించాడు, కానీ పాపిని హక్కున చేర్చుకున్నాడు, పాపికి అభయహస్తం ఇచ్చాడు, పాపాన్ని మాత్రం ద్వేషించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా క్రీస్తు క్రీస్తులాగా జీవిద్దాం, దేవుని యొక్క సన్నిధిని అనుభవిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క వచనములలో ఉన్న మాటలు మనం పరిశీలన చేద్దాం. మీరు చంపిన యేసుని దేవుడు అధిపతిగాను రక్షకునిగాను దేవుడు నియమించాడు. మీరు సిలువ వేసిన యేసునే దేవుడు అధిపతిగా నియమించాడు, రక్షకునిగా నియమించాడు. ఆయన బలిష్టమైన దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను రక్షించగలిగే దేవునికి తన్ను తాను తగ్గించుకున్నాడు. దీన మనసు కలిగిన వాడై ప్రతి నిమిషము ప్రతి క్షణము దేవుని యొక్క అనుచరణలో, దేవుని యొక్క అడుగుజాడలలో యేసుక్రీస్తు ప్రభు నడిచాడు. కనుక ఆయన మీద ఉమ్ము వేసినా తుడిచేసుకున్నాడు, ఆయన మీద కొరడా దెబ్బలు కొట్టినా పడ్డాడు, అతన్ని నెట్టేసినా కింద పడ్డాడు, అతన్ని మోచేతులతో గుద్దినా ఏమనలేదు, తల్ల మీద ముళ్ళ కిరీటం పెట్టినా ఏమనలేదు, కొరడా దెబ్బలు కొట్టినా మారు మాట మాట్లాడలేదు. గొర్రెపిల్ల ఏ విధంగానైతే తన యజమాని ముందు ఏ విధంగానైతే తగ్గించుకొని మెడ వంచుకొని ఏ విధంగానైతే గొర్రెపిల్ల తన యజమాని ముందట ఉంటుందో, దేవుని ముందు యేసు క్రీస్తు ప్రభు తగ్గించుకొని మరో మాట మాట్లాడకుండా, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అని యేసుక్రీస్తు ప్రభు తన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేశాడు. అదేవిధంగా స్టెఫెన్ కూడా తను హింసించే వారి కొరకు ప్రార్థన చేశాడు. కనుక దేవుడు తన నీతిని బట్టి యేసుక్రీస్తు ప్రభు తన సింహాసనం మీద నుంచి లేచి స్టెఫెన్ యొక్క బాధను చూసి బాధపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా శిలువ మానుపై వేలాడి శరీరంలో ఉన్న రక్తమంతా కారిపోయిన ప్రాణము విడిచిన తర్వాత అతన్ని అతన్ని సమాధిలో పెట్టిన తర్వాత దేవుడు తన దూతలను పంపి ఆయనను లేపి సర్వ మానవాళి కొరకు రక్షకునిగా అధిపతిగా దేవుడు యేసును నియమించాడు. కనుక అపోస్తులు యేసు క్రీస్తు ప్రభును లేచాడు, మేము దానికి మేము సాక్షులము అని అపోస్తులు చెప్పారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప రక్షణను చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు, చాలా మంది వ్యతిరేకిస్తున్నారు, చాలా మంది నమ్మట్లేదు.
ప్రపంచానికి ఒక్కడే ఒక్కడు దిక్కు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఆయనే సర్వ మానవాళికి రక్షకుడు, ప్రభువు, విమోచకుడు. పరలోక రాజ్యానికి చేర్చాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే దిక్కు ప్రపంచానికి. ఇది నమ్మిన వాడే, ఇది విశ్వసించిన వాడే రక్షణ పొందుతాడు. వాడు నిత్య జీవం దేవుని చేత పొందగలుగుతాడు. నిత్య రాజ్యంలో వారసత్వం గలవాడవుతాడు. తగ్గించుకొని ఈ లోకంలో ఎవడైతే జీవిస్తాడో, తన సహోదరుని ఎవడైతే ప్రేమిస్తాడో, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట మన జీవితంలో పాటిస్తూ దేవుని యొక్క మాటలకు తలొగ్గి దేవుని మాటల ప్రకారంగా మనం క్రియల రూపకంగా విశ్వాసం ఉండాలి. కానీ విశ్వాసము మమ్మల్ని రక్షించదు కనుక విశ్వాసము విశ్వాసం ఉండాలి, దానికి తగ్గినట్టుగా క్రియ కూడా చూపెట్టాలి. యేసుక్రీస్తు ప్రభు క్రియల ద్వారా తన జీవితాన్ని మనకు ఆదర్శవంతంగా చూపెట్టాడు. అలాగే అబ్రహాం గారు కూడా తన జీవితంలో నీతిని స్థాపించాడు. అలాగే నోవహు గారు కూడా తన కాలంలో, తన బ్రతికిన దినంలో దేవుని మాటల ప్రకారంగా జీవించాడు. ప్రవక్తలందరూ కూడా దేవుని యొక్క ఇష్టానుసారంగా నడిచారు కనుక వారికి నిత్యరాజ్యంలో అవకాశం ఉన్నది. హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు కదా, పదకొండవ అధ్యాయంలో నీతిమంతుల పట్టిక ఇచ్చాడు. దాంట్లో అనేక మంది రాజులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, సామాన్యులు కూడా ఉన్నారు. రాహాబు అనే ఒక వేశ్య కూడా ఉంది. తను మనం మనసు మార్చుకొని దేవుని యొక్క గొప్పదనాన్ని గుర్తించింది కనుక ఇజ్రాయేలీలను చేర్చబడ్డది. ఆ సంతానం నుంచి యేసుక్రీస్తు ప్రభువు వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు గనుక దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద దీనులై ఉండండి. అప్పుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు క్రీస్తులాగా. ఈ యొక్క వాక్యం విన్న మీరందరు ధన్యులు. ఈ వాక్యం ప్రకారంగా మనం జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా, చెప్పేవారుగా కాకుండా చేసేవారుగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది కనుక, పరిశుద్ధాత్ముడు తెలియజేస్తా ఉన్నాడు కనుక వాటి ప్రకారంగా మీ జీవితాన్ని కట్టుకొని వాటి ప్రకారంగా జీవించవలసిందిగా ఈ సందేశ ఈ సందేశాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.
మీ వినికిడిలో ఈ యొక్క వాక్యం ఫలించును గాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. చెప్పాలనుకున్న ప్రతి మాటను మీ పిల్లలకు బోధించాను. వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను మీరు వారికి అనుగ్రహించమని, వారికి మాత్రమే కాకుండా నాకు కూడా అనుగ్రహించమని. రేపేం సంభవించినో మాకు తెలియదు కనుక ఈ రోజే నీ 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 యొక్క చేతుల కింద దీన మనసుగా, బలిష్టమైన చేతుల కింద దీన మనసులుగా ఉండే గొప్ప కృపను మాకు అనుగ్రహించమని, క్రీస్తులాగా మేము కూడా హెచ్చించబడేటట్టుగా, మీ యొక్క మీ చేతుల కింద హెచ్చించబడేటట్టుగా మా జీవితాలను క్రీస్తులాగా అన్వయించుకుని వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను మాకు అనుగ్రహించమని, మమ్మల్ని మీరు తగ్గించుకోవచ్చు, మిమ్మల్ని హెచ్చించుకోవచ్చు. ఈ ప్రార్థన మీకు సమర్పించుకొంచున్నాము ప్రియా పరలోక తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం విన్న నీ పిల్లల మీదను, నా మీదను, నా కుటుంబం మీద, సర్వ క్రైస్తవ మహాశయుల ఉండునుగాక. ఆమేన్.